హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సగ్గుబియ్యం వడియాలు తక్కువ నూనెతో ఏ విధంగా వేపాలో మీకు నేను చెప్తానండి. సో మనకి ఎక్కువ నూనె వేస్తే బాగా వేగుతుంది అనుకుంటాం కదా, మనం తక్కువ నూనె వేసి కూడా ఈ విధంగా వేపాలండి. స్పూన్ ఉంది కదా, దాన్ని మధ్యలో ఇలా నొక్కితే మనకి ఈవెన్గా చక్కగా వడియం అంతా వేగుతుందండి. నాకు చాలా ఇష్టం అండి సగ్గుబియ్యం వడియాలంటే. నేను పప్పు అటువంటి తినేటప్పుడు సాంబారు, పప్పు, చారన్నం ఇటువంటి తినేటప్పుడు అండి మనం ఇటువంటి వడియాలు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా స్పూన్తో మనం ప్రెస్ చేస్తూ చక్కగా వడియం అంతా మనము వేపుకోవాలండి. అప్పుడు చాలా బాగా వేగిపోతుంది అన్నమాట. సో ఇటువంటి మంచి మంచి టిప్స్ కోసం మీరు నా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే నేను స్పూన్తో నొక్కకుండా వేసానమాట. సో అప్పుడు మనకి స్పూన్తో నొక్కకపోతే ఆయిల్లో కొంచెం పార్ట్ అనేది వేగదండి. అందుకనే మనం స్పూన్తో ప్రెస్ చేస్తా మొత్తం వడియమంతా ఆయిల్లో వేగేలాగా మనము వేపుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఆయిల్లో వేగే విధంగా మనము స్పూన్తో ప్రెస్ చేసుకుంటా వేపుకోవాలండి. చాలా బాగా వేగిపోతుంది అన్నమాట. సూపర్ ఉన్నాయండి సగ్గుబియ్యం వడియాలు అయితే. యాక్చువల్లీ ఈ సగ్గుబియ్యం వడియాలు ఎలా వేస్తారో మీకు తెలుసు కదా, ఇంతకుముందు నేను ఎలా వేసాను. అలా కాకుండా ఈ విధంగా వేసుకుంటే ఇంకా బాగుందండి, ఎంత టేస్టీగా ఉందో. సో ఈ వడియాలు వేయటం కూడా మనము ట్రై చేద్దాం. ఇది నేను విజేత సూపర్ మార్కెట్లో నేను కొనుక్కున్నానండి. సో ఈ వడియాలు వేయడం కూడా మనం నేర్చుకుందాం. ఉంటానండి.